నమస్తే సార్. సార్ మీ పేరు చెప్పండి.
నమస్తే అండి, రాకేష్ పారుపల్లి, బోనకల్ మండల్, బ్రాహ్మణపల్లి.
పారుపల్లి రాకేష్ గారు, బ్రాహ్మణపల్లి. సో మీరు మన ఛానల్ కూడా రెగ్యులర్ చూస్తూ ఉంటారు.
తప్పకుండా.
ఇప్పుడు వసుధార మనం రైతులు చెప్తాను కదా సార్, ఇప్పుడు మనం ఉన్న ఫీల్డ్లో వసుధ స్ప్రే చేశారు, దీంట్లో మీరు రిజల్ట్ ఏం గమనించారండి?
దీంట్లో గ్రోత్ దగ్గర దగ్గర కనుపు పూత.
ఉమ్. ఓకే. ఉమ్.
ఇప్పుడు సమయం పన్నెండు దాటింది. ఈ ఎండకు కూడా మీరు ఒకసారి చూపించండి, వైట్ మల్లె తోటలు ఉన్నట్టున్నాయి.
మల్లెపూల తోట ఈ టైంలో కూడా మనం ఈ టైంలో కూడా
ఇప్పుడు ఈ టైంలో సాయంత్రం వస్తే ఇక అసలు అది నాకు చెప్పి కళ్ళు చాలేమో చూడటానికి.
చూడడానికి సార్. ఇప్పుడు మనకి పూత వచ్చిన పూత పిందె సాగుతుందండి మంచిగానే.
సాగుతుంది. చూడండి, మీరు చూస్తే మీకు అర్థమవుతూనే ఉంటుంది.
అవును. అంటే మనకి ఇంకోటి ఏంటంటే మన రైతులకు చెప్పేది కూడా స్ప్రే చేసి క్వాలిటీ వచ్చింది.
అంటే చేను కూడా నీట్గా ఉంది, క్వాలిటీ ఉంది, అది మెయిన్ ఇంపార్టెంట్ అసలు అది.
అది మనం కొడితే కూడా వసుధ కొడితే కూడా మంచి నలుపు వస్తుందని చెప్తున్నాం, మెతకు వస్తుందని చెప్తున్నాం.
అవునవును,
అది ఇందులో కనిపిస్తుంది అంటారు మనకి?
హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది.
అండగా స్ప్రే చేయొచ్చు అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ మీరు సజెస్ట్ చేసినది వసుధ, మీరు ప్రమోట్ చేసిన దాని ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ రైతుకు మేలు జరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది, దాంట్లో నో డౌట్.
మేలు జరుగుతుంది అంటారు. ఓకే.
కొట్టుకోవచ్చు. అందులో రేటు కూడా రీజనబుల్ ఉంది.